ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ వీళ్ళకి పోస్టులు ఇచ్చారు ఏ ఏరియాలని, ఆ ఏరియాలు పూర్తి చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కమిటీ వీళ్ళు వస్తారు, ఈ కార్పొరేట్ కంపెనీ బ్యాచ్ అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు ఈ రే హెడ్ ఎవరైతే ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ అక్కడ ఉన్నటువంటి రీజనల్ హెడ్తో కూర్చోబెట్టి ఆ ఏరియా ఎమ్మెల్యే క్యాండిడేట్తో లింకప్ చేసి సెట్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మిగతా ప్రాసెస్ వాళ్ళు నడుపుకుంటారు, ఏ బూతు ఏ బూతు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అంటే గ్రామ స్థాయి కమిటీలనైతే వీళ్ళే వేయాలి కదా! jagan ఏం డైరెక్ట్‌గా వేయరు కదా! ఏ ఈ
కార్పొరేట్ కంపెనీ ఏదో నడుపుతున్నారు అనుకున్నాం కదా మనం, వాళ్ళ ద్వారా ఎమ్మెల్యేనే ఫైనల్ చేస్తాడు, ఎమ్మెల్యే అభ్యర్థి అంతే, అధినాయకత్వం ఏం జోక్యం చేసుకోదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ అందుకు సాహసించట్లేదు చాలామంది, ఎందుకు వచ్చిన పెంటని వీళ్ళ నుంచి భయ బెదిరింపులకు భయపడి.
హ్మ్. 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 హ్మ్.
అది jagan గుర్తు చేస్తుంది ఇక్కడ.
హ్మ్. అంటే జగన్‌కి ఏమన్నా ఒక సర్వే రిపోర్ట్‌లు ఏమన్నా తెప్పించుకుంటున్నారా నివేదికలు వీళ్ళ ద్వారా? నేను నా మాటలు చూస్తా ఉంటే.
ఏం లేదు, అట్టేం లేదు, ఆయన ఎప్పుడు అంటూనే ఉంటాడు.
హ్మ్.
ఫస్ట్ రోజు ఓడిపోయినప్పుడు కూడా అంతే కదా, ఎందుకు ఓడిపోయిందని నాకు తెలియదు అంటాడు.
అంటే గ్రామ స్థాయిలో వ్యతిరేకత పెరిగింది. ఆ! హ్మ్. అంటే ఏడాదికే గ్రామ స్థాయిలో వ్యతిరేకత పెరిగింది, అనుకూలత పెరుగుతుంది. దీన్ని మనం క్యాష్ చేసుకోలేకపోతున్నాం అని చెప్పడం.
అది ఎక్స్పెక్టేషన్ అయి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే తను ఇప్పుడు తను అనుకున్న పథకాలు వీళ్ళేమి అమలు చేయకపోవడం వల్ల వచ్చి ఉంటుందని ఊహ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే సంక్షేమం విషయంలోనే ఆయన ఈ నిర్ణయం అంతా.
అంతే అంతే
సంక్షేమం సరిగ్గా అమలవ్వట్లేదు అనే ఆలోచనలోనే ఉన్నారు.
అంతే.
రైట్. చూద్దాం నిజంగా ఈ యాప్ అది.